పచ్చడికి నూనె పొయ్యి మీద పెట్టానండి. ఇది పప్పు నూనె వేసాను, బాగుంటుంది, కమ్మగా ఉంటుందని. ఇప్పుడు దీంట్లో నూనె కాగింది కదా, చికెన్ వేద్దాం, తగ్గిద్దాం, మరీ అంత హైలో అక్కర్లేదు, తగ్గించి. ఈ చికెన్ మొత్తం అండి నీళ్ళల్లో ఉడకబెట్టింది అనమాట. అంటే నీళ్ళల్లో కాదు, ఉప్పు పసుపు కొద్ది ఒక స్పూన్ నూనె వేసి అది వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా ఇది ఉడికేదాకా ఉడకబెట్టాను. ఇప్పుడు దీన్ని నూనెలో వేసుకున్నాను. అదిగోండి. ఇప్పుడు ఇది వేపుకోవాలండి, ఏగాలి. ఏగితే, ఎర్రగా ఏగితే బాగుంటుంది. ఏగినాక చూపిస్తాను మీకు. ఇది అరకిలో చికెనేనండి, అర కేజీ చికెనే చేస్తున్నాను. మనం సింపుల్గా చేసుకోవచ్చు. ఇదిగోండి అల్లం వేస్తున్నాను, నూనెలోనే అల్లం వేపుకుందాం.
ఆ తర్వాత ఇవ్వాలి.
నూనె ఇది అల్లం పచ్చి వాసన పోవాలి, పోతే అప్పుడు బాగుంటుంది. అప్పుడు దాకా వేపుకోవాలి. అది కదా ఏగనే. దీంట్లో ఇదిగోండి ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకుందాం, అవి కూడా ఏగుతాయి అన్నమాట. ఇదిగోండి ఉడికింది కదా, చాలు. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేద్దాం. కరివేపాకు ఎగుతుంది కదా. ఇప్పుడు ఈ మసాలాలు ఉన్నాయి చూసారా, వేసేద్దాం.
అయ్యో. నూనెలో వేసేసా కదా, సిమ్లో పెట్టా, హైలైన్స్ తీసేసి. ఇదంతా చల్లారిపోవాలి. చల్లారిపోతే ఈ నిమ్మకాయ నీళ్ళు ఉన్నాయి చూసారా, ఈ నిమ్మకాయ నీళ్ళు దీంట్లో కలుపుతాం. మూత పెట్టేస్తాం. ఇదిగోండి, దీంట్లోకి పచ్చడి తీస్తాను. ఈ పచ్చడి దీంట్లోకి తీస్తాను అనమాట. నిమ్మకాయలు కలిపి 2 రోజుల తర్వాత మీకు, రేపు లేదు సోమవారం రోజు వేసుకొని పెడతాను నేను. ఎట్లా ఉందో టేస్ట్ చెప్తాను నేను మీకు.